నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆగస్టు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి సర్కారు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్సు స్త్రీశక్తి పథకాన్ని అమలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీన్ని కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ వాళ్ళ యొక్క అవసరాల కోసం, లేకపోతే వాళ్ళు ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పేసి మహిళలకు వీలుగా ఉండేందుకు, వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండేందుకు ఈ పథకం తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత బస్సు ప్రయాణాన్ని కొందరు సరదాల కోసం వినియోగిస్తూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో ఒక మహిళ ఫన్ కోసం రీల్ పోస్ట్ చేశారు. అమ్మకు ఇష్టమైన కట్లపొడి ఆకులు తీసుకువచ్చేందుకు ఫ్రీగా తాడిపత్రి నుంచి అనంతపురానికి వెళుతూ ఉన్నానని చెప్పి ఆ వీడియోలో ఆ మహిళ చెప్పడం జరిగింది. ఇది వైరల్ కాగా సరదా కోసం కాకుండా అవసరాలకు వినియోగించుకోవాలని చెప్పి పలువురు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఫ్రీగా వస్తుందని ఇలా చేయవద్దని చెప్పేసి చాలామంది ఇది సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఫ్రీ బస్సు ఏదైతే ఉందో మీకు అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకోండి. దానివల్ల రద్దీ తగ్గుతుంది, ప్రభుత్వం పైన భారం తగ్గుతూ ఉంది. అలాగే బస్సులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడుస్తాయి. అవసరం లేకపోయినా సరే కానీ సరదాల కోసం ఫ్రీ బస్సును ఉపయోగించుకుంటే కానీ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ప్రభుత్వం పైన ఆర్థిక భారం పడుతూ ఉంది. అలాగే గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అందరూ యొక్క ఉచిత బస్సును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.